ఈ వారం కథ రెండు వేల పదిహేడవ సంవత్సరపు నవంబర్ విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి తెలుగు కథ గజపతుల చెరువు. తెలుగు కథ అని ప్రత్యేకించి ఎందుకు చెబుతున్నానో ఆ పత్రిక చదివే వాళ్లకు మాత్రమే బోధపడుతుందని నా ఊహ. ఆ సంచికలో మొత్తం పదిహేను కథలు ప్రచురింపబడ్డాయి. ఐదు ప్రపంచ భాషల కథలు ఏవి? Cameroon, America, Spain, British, England. ఐదు భారతీయ భాషల కథలు ఏవి? ఉర్దూ, మలయాళ, కన్నడ, కన్నడ, కశ్మీరీ మరియు ఐదు తెలుగు కథలు. ఈ ఐదు తెలుగు కథల్లో మొదటి కథ శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి గజపతుల చెరువు. ఇక కథలోకి వెళితే, పొద్దువాలే సమయం కావస్తోంది. ఆనందమూర్తి స్వగ్రామం నుండి ఢిల్లీకి తిరుగు ప్రయాణమయ్యాడు. నరసింహం ముందు రోజు రాత్రి ఫోన్ చేసి జామి వీరన్న ఆత్మహత్య చేసుకున్నాడన్న వార్త చెప్పాడు. నరసింహం తన బాల్య స్నేహితుడు, ఊరు సర్పంచి. జామి వీరన్న పదేళ్లుగా తన భూములు కౌలు చేస్తున్న రైతు. వీరన్న ఆత్మహత్య చేసుకోవటం ఆనందమూర్తిని మానసిక వ్యధకు గురిచేసింది. ఢిల్లీలో యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్న అతడు ఎన్నో వ్యయప్రయాసలు పడి అంత్యక్రియల సమయానికి రాగలిగాడు. కారు ఊరు పొలిమేర దాటింది. రెండు రోజులుండి వెళ్తావనుకున్నాను. తోడుగా వస్తున్న నరసింహం మాటకు ఆనందమూర్తి నిర్లిప్తంగా నవ్వాడు. నేను వచ్చి చేసింది లేదు, ఉండి చేయగలిగింది లేదు. ఆనందమూర్తి మనసు వేదనాభరితంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలు, చేతికందిరాని కొడుకుని పట్టుకుని విలపిస్తున్న వీరన్న భార్యను ఎలా ఓదార్చాలో తెలియక నిస్సహాయంగా ఉండిపోయాడు. పదే పదే ఆ దృశ్యమే కళ్ళల్లో మెదులుతోంది.
వీరన్న ఇలాంటి బలహీన నిర్ణయాలు తీసుకునేవాడనుకోలేదు. ఆనందమూర్తి ఎంతగా బాధపడుతున్నాడో నరసింహం అర్థం చేసుకున్నాడు. మేం మాత్రం అనుకున్నామా? పోయినేడాది చేతికందే పంట తుఫాను అకాల వర్షాల పాలయ్యింది. ఈ ఏడాది చిన్న చినుకు లేక నారుమడులు పశువులకి పెట్టాం. పెట్టుబడికి చేసిన అప్పులు, కరువు వీరన్న తట్టుకోలేకపోయాడు. పోయినేడాది కౌలు కూడా నేను అడగలేదు, ఆనందమూర్తి సంజాయిషిగా అన్నాడు. నువ్వు ఉదారత చూపేవు, కానీ అప్పులిచ్చిన వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఈ పరిస్థితుల్లో పెద్ద కూతురికి కుదిరిన సంబంధం తప్పిపోయింది. ఇన్ని కారణాలున్నాయి వీరన్న ఆత్మహత్యకు. నరసింహం చెప్పింది విన్నాక ఆనందమూర్తికి తండ్రి గుర్తుకొచ్చాడు. పదేళ్ల క్రితం వరుసగా రెండు పంటలు పోయాయి. ఆరుగాలం శ్రమపడినా వ్యవసాయం కలిసి రాలేదు. తనకింకా ఉద్యోగం రాలేదు. చదువులకి, అక్క పెళ్లికి చేసిన అప్పులు, పంటలు పోయిన నష్టంతో భూమి అమ్మజూపినా ఎవరూ కొనలేదు. ఈ ప్రతికూల పరిస్థితుల్లో తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. పరిస్థితులు మన బలహీనతల మీద ఇంత బలీయమైన ప్రభావం చూపిస్తాయని నాన్న ఆత్మహత్య చేసుకున్నప్పుడు తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు అదే నిర్ణయాన్ని వీరన్న తీసుకుంటే తెలిసింది. ఏం చేస్తాం, వీరన్న కర్మ అలా రాసిపెట్టుంది. మా రైతులు ఏ పాపం చేసుకున్నారో మండలంలోని భూములన్నింటికీ నీరివ్వగల చెరువున్నా అది వట్టిపోయిన ఆవులా ఉంది అన్నాడు నరసింహం. అంటే నువ్వంటున్నది గజపతుల చెరువు గురించేనా? ఆనందమూర్తి కుతూహలంగా అడిగాడు. అవును, మీ భూముల్ని ఆనుకున్నదే. నేను పుట్టి బుద్ధెరిగాక ఆ చెరువులో నీరుండడం చూడలేదు. ఆనందమూర్తి ఆశ్చర్యపోయాడు. తనకి చిన్ననాటి విషయాలేవీ గుర్తులేవు. చెరువు గురించి వినడమే కాని చూడలేదు అన్నాడు ఆనందమూర్తి. అంత పెద్ద చెరువుని నేనెక్కడా చూడలేదు. దాని గట్టు పొడవు మండలానికి చెరో కొసకి ఉంటుంది నరసింహం అంటుండగానే కారు చెరువుకి దగ్గరైంది. నరసింహం డ్రైవర్ని కారు ఆపమన్నాడు.
రామూర్తి, నీ పొలాలు చెరువు చూసి పోదువుగాని మళ్ళా నీ రాకెప్పుడో. ఆనందమూర్తి కారు దిగి నరసింహంని అనుసరించాడు. రోడ్డు దిగి పొలాల కడ్డుపడి అర కిలోమీటర్ నడిచాక చెరువు గట్టుకు చేరుకున్నారు ఇద్దరు. రావి, మర్రి, చింత చెట్టున్న గట్టెక్కారు. ఇదే గజపతుల చెరువు. మనం ఉన్నది తూర్పు గట్టు. పడమట గట్టు కొండవాగు నానుకునుంది. దక్షిణ దిక్కు గట్టు దిగువన మీ పొలాలు. ఉత్తరం గట్టు మీద కిలోమీటర్ ముందుకెళ్తే దిగువన అమ్మవారి గుడి అని నరసింహం వివరంగా చెప్పాడు. ఆనందమూర్తి విస్మృతుడయ్యాడు. కనుచూపు మేర ఉన్నది చెరువు. కాని మట్టి దిబ్బలతో ముళ్ల చెట్లతో నీరు నిలిచే ఆస్కారం లేకుండా ఉంది. తగ్గిపోతున్న పగటి వెలుగులో చిట్టడివిలా కనిపిస్తోంది. పంట పోయినప్పుడు చెరువు గురించి తండ్రి అంటుండేవాడు. ఆత్మహత్య చేసుకోబోయే నెల రోజుల ముందు ఆసుపత్రి పనిమీద ఢిల్లీ వచ్చినప్పుడు అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. వర్షాలతో వ్యవసాయం గాలివాటం. మన ఊర్లో దండం పెట్టుకునే దేవుడికి కోవెల, మొక్కుకునే అమ్మవారికి గుడి, నీటికి గజపతుల చెరువు ఉన్నాయి. కానీ ఏం లాభం చెప్పు? ఆనాడు తండ్రి మాటల్లోని ఆవేదనను అర్థం చేసుకోలేకపోయాడు. చెరువు నిరుపయోగంగా ఉండిపోవటం అర్థం కాని విషయమైంది. చెరువునెందుకిలా పట్టించుకోకుండా వదిలేశారు అన్నాడు ఆనందమూర్తి. దాదాపు నూట యాభై ఏళ్లుగా ఆలనా పాలనా లేకుండా ఇలాగే ఉందట. ఎందుకని? ఆనందమూర్తి ఆశ్చర్యంగా అడిగాడు. అదేదో పెద్ద కథ జరిగిందని మా తాత అప్పట్లో చెప్పాడు. తనకి ఆయన నాన్న చెప్పాడట. ఆనందమూర్తికి తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. చెరువు ఇలా మట్టిదిబ్బ కావడం వల్లనే పంటలు పోయి తండ్రి వీరన్న ఆత్మహత్య చేసుకున్నారు. అందుకు కారణాలు తెలుసుకోవాలి. చెరువుని వాడుకలోకి తేవాలి. తనది కాన కానట్టు వెళ్ళిపోవడం నేరం అని మనసులో అనుకున్నాడు ఆనందరావు.
వెంటనే నరసింహంతో, నరసింహం, నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని చూస్తుంటే నేనుంటున్న ఢిల్లీ నగరం అభివృద్ధి నాకు చెంపపెట్టులా ఉంది. అందుకే నువ్వు చెప్పేది తెలుసుకోవాలని నా ప్రయాణం వాయిదా వేసుకుంటున్నాను అని చెప్పి ఆనందమూర్తి భార్యకు ఫోను చేసి తను రావడం వాయిదా పడిందని, రిటర్న్ ఎయిర్ టికెట్లు క్యాన్సిల్ చేయమని చెప్పాడు. నరసింహానికి ఆశ్చర్యం కలిగింది. పొలం కౌలు, పన్ను వ్యవహారాలు చక్కబెట్టుకుని స్థిమితంగా వెళ్ళమని తనెంత చెప్పినా విననివాడు మనసు మార్చుకోవటం చూసి సంతోషపడ్డాడు. చీకటి పడుతుంది, ఇంటికి పోదాం, తీరుబడిగా మాట్లాడుకోవచ్చు అన్న నరసింహం మాటకు ఇద్దరూ చెరువుగట్టు దిగి రోడ్డుకు వచ్చారు. వాళ్లను నరసింహం ఇంటి దగ్గర దింపి కారు వెనుతిరిగి వెళ్ళిపోయింది. స్నానాది భోజన కార్యక్రమాలు ముగించి మిత్రులిద్దరూ ఆరుబయట మంచం మీద కూర్చున్నారు. వెన్నెల తెల్లగా చల్లగా కాస్తుంటే ఆనందమూర్తి మనసు కుదుటపడింది. నరసింహం తన తాత చెప్పిన విషయాలు కథగా చెప్పడం మొదలుపెట్టాడు. అవి బ్రిటిష్ వాళ్లు భారతదేశానికి వచ్చిన తొలి శతాబ్ది చివరి రోజులు. మండలంలోని గ్రామాలన్నీ పూసపాటి గజపతుల సంస్థానంలో ఉండేవి. మూడు వంతుల భూములు వారి స్వాధీనంలో ఉండి రైతులు కౌలు చేసుకుని లేదా కూలి చేసుకుని బతికేవారు. వర్షాధారపు పంటలు, నీటి ఎద్దడి ఎక్కువగా ఉండి అందరూ దారిద్ర్య రేఖకు దిగువనే ఉన్నారు. ఈ గడ్డు రోజుల్లో నాలుగైదేళ్లు వర్షాలు లేక లేదా అకాల వర్షాలతో పంటలు పోయి కరువు వచ్చింది. రైతులు ప్రజలు తిండి దొరక్క అలమటిస్తున్నారు. భూమి కౌలు పన్నులు వసూలుగాక సంస్థానం ఖజానా రాబడి పడిపోయింది. నాటి సంస్థానాధీశుడు విజయరామగజపతిరాజు కాశీ వెళ్ళి చదువుకుని వచ్చినవాడు, తెలివైనవాడు. సంస్థానం అప్పులు పాలుగాకుండా రాబడి పెరిగే మార్గాలన్వేషించాడు. పంటలు పండితే రాబడి పెరుగుతుందనుకున్నాడు. అందుకు నీరు అందుబాటులో ఉండాలి. దానికి సరైన మార్గం నీటిని నిలువ చేయడమేనని భావించి వర్షపు నీరు వృధా కాకుండా ఆలోచించాడు. కౌలు, పన్ను బకాయిలు రద్దు చేసి రైతుల శ్రమతో ఊళ్ళో చెరువును తవ్వించాడు. అదే గజపతుల చెరువు. ఆ రోజుల్లో చెరువు తవ్వడానికి పదేళ్లు పట్టింది.
తరువాత నూట యాభై సంవత్సరాలకు సామాజికంగా చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. సకాలంలో వర్షాలు పడకపోయినా చెరువు నీటి పంటలతో రైతులు, కౌలుదారులు నిలబడగలిగారు. కౌలుదారులు కొందరు భూమి ఉన్న రై రైతులయ్యారు. గజపతులు దేవుడికి మడిమాన్యాలిచ్చారు. భారతదేశానికి ఆంగ్లం అధికార భాష అయింది. సంస్థానాధీశులు, ఉన్నత వర్గం ఆంగ్ల విద్య చదువుకుంటున్న ఆ రోజుల్లో అలకనందాదేవి చదువుకి ఇంగ్లాండు వెళ్ళింది. ఆమె గజపతుల వంశంలోని విక్రమదేవ గజపతిరాజు తనయ, అందాల రాశి. అందరినీ దయతో చూసేదని సంస్థానంలో చెప్పుకునేవారు. భారతదేశంలో బ్రిటిష్ వాళ్లు జాతీయ కాంగ్రెస్ ఏర్పరిచిన సంవత్సరం. అలకనందాదేవి ఇంగ్లాండ్లో చదువు ముగించుకుని స్వదేశానికి తిరిగి వచ్చింది. ఆమె బొంబాయిలో ఓడదిగి స్వగ్రామానికి వచ్చిన రోజు దీపావళి పండుగ. సంస్థానంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. దీపాల వెలుగులో ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. విక్రమదేవ గజపతిరాజు కుమార్తె రాక కోసం ఎదురుచూస్తున్నాడు. చీకటి పడిన వేళకు గుర్రపు బగ్గీ వచ్చి దేవుడి ముందాగింది. అలకనందాదేవితో పాటు ఓ యువకుడు ఆమె చేయి పట్టుకుని దిగడంతో దివాణం ఆశ్చర్యపోయింది. కుమార్తె వివాహితగా భర్తతో వచ్చిందన్న విషయం గ్రహించిన విక్రమదేవ గజపతిరాజు వదనం కోపంతో నిప్పుకణికలా ఎరుపెక్కింది. నూతన దంపతులను అంగీకరించడానికి తిరస్కరించాడు. వెంటనే, గజపతుల సంస్థానంలో ఇదే ఆఖరు దీపావళి, వేకువజాముకి మీ ముఖాలు నాకు కనపడకూడదు అని విక్రమదేవ గజపతిరాజు శాసించి అవమాన భారంతో తన మందిరానికి వెళ్ళిపోయాడు. విషయం దివాణం దాటిపోలేదు. ఊరంతా దీపావళి సంబరాలు జరుపుకున్నారు. వివిధ రకాల మందుగుండు సామాన్లు కాల్చారు. సంస్థాన గ్రామాల ప్రజలు ఇదివరకెన్నడూ అంత ఘనంగా దీపావళి జరుపుకోలేదు. ఆ రోజు అర్ధరాత్రి దేవిడీలో విడిదికి గృహానికి పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. అలకనందాదేవి భర్త ఆ మంటలకు ఆహుతయ్యాడు. ఈ ఘోరానికి కారకుడు తండ్రేనని తెలుసుకున్న అలకనందాదేవి ప్రేమించి పెళ్లాడిన భర్తను పోగొట్టుకున్న బాధతో గజపతుల చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది.
ఆ రాత్రి ఏకధాటిగా కుండపోత వర్షం కురిసింది. నీటి ఉధృతికి చెరువుగట్టు గండిపడి తెల్లవ తెల్లవారేసరికి ఆ ఊరు ఉప్పెన నీటిలో మునిగిపోయింది. చెరువు పూడికతో మట్టి దిబ్బలా మిగిలింది. కొండవాగు నుండి కొట్టుకుని వచ్చిన మట్టి తప్ప అలకనందాదేవి శవం కనిపించలేదు. కాలచక్రంలో విషయం బయటపడింది. అలకనందాదేవి శాపమే ఊరిని ముంచిందని ప్రజలనుకున్నారు. శవం కనపడకపోవటంతో చెరువులో ఐక్యమై దేవతయిందని కథలుగా ఈనాటికీ చెప్పుకుంటారు. పరిసర పల్లెపాటల్లో ఆ కథ వినిపిస్తుంటుంది. నాటి నుండి గజపతుల సంస్థానంలో దీపావళి పండగ జరుపుకోరు. విక్రమదేవ గజపతిరాజు కొడుకు వీరప్రతాప గజపతిరాజు తన చెల్లెలు అలకనందాదేవికి చెరువు పక్కనే గుడి కట్టించాడు. ప్రతి ఏడాది దీపావళి మరునాడు గుడి దగ్గర పెద్ద ఉత్సవం చేసి అలకనందాదేవిని దేవతగా కొలుస్తారు. ఉత్సవానికి ముందు ఆమె ఐక్యమైందన్న విశ్వాసంతో చెరువుకి పూజలు చేస్తారు. చెరువు నుండి పిడికెడు మట్టి కూడా తీయరు. అరిష్టమని భయపడతారు. గజపతిరాజులు ఆనాటి గుడికి అనువంశిక ధర్మకర్తలు. కానీ చెరువుని అలా మట్టి దిబ్బగానే వదిలేశారు. నరసింహం చెప్పడం పూర్తయ్యేసరికి అర్ధరాత్రి దాటింది. ఉదయం ఎండవేడి తగిలే వరకు ఆనందమూర్తికి మెలకువ రాలేదు. రాత్రి నిద్రలేక బడలికగా ఉందనుకుంటాను, అప్పటికే తయారై కూర్చున్న నరసింహం అన్నాడు. అదేం లేదు, నువ్వు చెప్పింది విన్నాక నేనొకటనుకుంటున్నాను. విశ్వాసాలు, నాగరికత, సంస్కృతి, సైన్సు ఇవి వేర్వేరు దారులై భారతీయుల్ని ముందడుగు వేయనీయటం లేదనిపిస్తుంది. అంటే స్వాతంత్రం వచ్చాక మనం అభివృద్ధి చెందలేదంటావా? మిత్రుడి ప్రశ్నకు జవాబుగా అన్నాడు నరసింహం. కాదని ఎలా అనగలను? కానీ ఈ సమాజం ఇంకా స్వార్థపరులు, నయవంచకుల కనుసన్నల్లో నడుస్తోంది. జామి వీరన్నల్లా వేలాదిగా ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు ఎవరు జవాబుదారీ? మిత్రుల మధ్య కొంతసేపు మౌనం. సరే, నువ్వు ఈ ఊరు సర్పంచివి కదా, ఊళ్ళో పెద్దలని రైతుల్ని సమావేశపరచు. నేను గంటలో తయారై వస్తాను అన్నాడు ఆనందమూర్తి. ఆనందమూర్తి ఏదో ఆలోచన చేస్తున్నాడని గ్రహించి నరసింహం బయలుదేరాడు.
పంచాయతీ ఆఫీసు. ఊరు పెద్దలు, రైతులు వంద మంది వరకు సమావేశమయ్యారు. సర్పంచి పిలవడంతో ప్రభుత్వ కార్యక్రమం అనుకున్నారు. ఆనందమూర్తి ఆ ఊరి వాళ్ళందరికీ తెలిసినవాడు కావడంతో ఎటువంటి పరిచయాలు, ఉపోద్ఘాతం లేకుండా విషయం నేరుగా ప్రస్తావించాడు. గజపతుల చెరువు గురించి మాట్లాడదామని ఈ సమావేశం ఏర్పాటు చేశాను. వచ్చినందుకు ధన్యవాదాలు అన్నాడు ఆనందమూర్తి. గజపతుల చెరువు అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. నిన్న గజపతుల చెరువుని చూశాను. దాని స్థితి, చరిత్ర తెలుసుకున్నాక ఎంత అజ్ఞానంతో ఉన్నామో అర్థమైంది. చెరువు నిరర్ధకంగా ఉన్నన్నాళ్ళు కరువు తప్పదు, అది అందరికీ తెలుసు. కానీ తమకున్న నమ్మకాలతో భయపడుతూ అందరూ ఆనందమూర్తి వైపు చూశారు. అవును, నేను చెబుతున్నది ముమ్మాటికి నిజం. ఈ మండలంలో గత వందేళ్లలో ఆత్మహత్య చేసుకున్న రైతుల సంఖ్య మూడు వేలు, కూలీలైన రైతులు లక్ష. ఇవి ప్రభుత్వ లెక్కలు. మా నాన్న జామి వీరన్న ఇలా ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి. అందుకు కారణం మనమే. ఆనందమూర్తి అందరి వైపు సూటిగా చూస్తూ అన్నాడు. ఒకరి ప్రారబ్ధానికి ఎవరిని నిందించగలం అన్నాడు ఓ పెద్దాయన. ఆ మాటకు ఆనందమూర్తి వచ్చిన కోపాన్ని అదుపు చేసుకున్నాడు. ఎందుకంటే వాళ్ల ఆలోచనా పరిధి తనకు తెలుసు. ఆ సిద్ధాంతంతోనే మన రైతు జీవితం నైరాస్యంతో నిండిపోయింది. నిరాశ నిస్పృహలతో బతుకులు తెల్లారిపోతున్నాయి. సరే, ఆ విషయాలు విడిచిపెడదాం. ఇప్పుడు నేను చెప్పేది దయచేసి అర్థం చేసుకోండి. వర్షం వస్తేనే పంట అని కూర్చుంటే ఎలా? వర్షం వచ్చిన నాడు ఆ నీటిని నిలువ చేసుకోవాలి. అది ఎంతవరకు చేయగలిగితే అంత మంచిది. అందుకే గజపతుల చెరువు పూడిక తీయాలనుకుంటున్నాను. అందుకు మీరందరూ సహకరించాలి. ఆ మాటకు నరసింహంతో పాటు అందరూ అదిరిపడ్డారు. భయం తాలూకు నీడలు వాళ్ల ముఖాల్లో గోచరమయ్యాయి. శతాబ్దిన్నర పాటు ఎవరూ చేయని సాహసం చేస్తానంటే ఏ ముప్పు ముంచుకొస్తుందో. చూడు బాబూ, రైతుల గురించి మీరంతగా ఆలోచించడం ఆనందంగానే ఉంది. కానీ తరతరాలుగా ఎవరూ చెరువు జోలికెళ్లలేదు. మాకు బాధలతో పాటు భయాలున్నాయి అన్నాడు ఓ రైతు. రైతు మాటలకి వెనకడుగు వేయాలనుకోలేదు ఆనందమూర్తి. వారిని ఎలాగైనా ఒప్పించాలని పట్టుదలగా అన్నాడు.
మీ విశ్వాసాల్ని భయాల్ని కాదూకూడదని చెప్పటం నా అభిమతం కాదు. అందుకే ముందుగా గజపతుల చెరువు పూడికతీత నేనే మొదలు పెడతాను. మీరనుకుంటున్నదే నిజమైతే ఏ అరిష్టమైనా నాకే జరుగుతుంది. ఒకవేళ ప్రాణహాని జరిగితే మా నాన్న జామి వీరన్నలా నేను చస్తాను అన్నాడు. ఆ మాటలకు నరసింహం కలవరపడ్డాడు. అక్కడున్న ఎవరికీ నోట మాట రాక తెల్లబోయారు. మళ్ళీ ఆనందమూర్తే, మీరు భయాలు వీడండి, అవివేకాన్ని విడిచిపెట్టండి. మీకు నమ్మకం కుదరకపోతే చెరువు పూడికతీత అంతా నా చేతుల మీదుగా జరిపిస్తాను. నా ఆశయం నెరవేరితే గజపతుల చెరువుకి నీటికళ వచ్చి రైతులతో పాటు ఊరు బాగుపడుతుంది. ఒకవేళ మీ విశ్వాసాలు భయాలు నిజమైతే ఏ నష్టం జరిగినా నాకు నా కుటుంబానికే ఉంటుంది అన్న ఆనందమూర్తి దృఢ సంకల్పం, నిజాయితీ అందరినీ కట్టిపడేసింది. ఎవరూ కాదూకూడదని చెప్పలేదు. అందరిలో కృతజ్ఞత తొంగి చూసింది. నరసింహం మిత్రుడి ఔదార్యానికి ఎంతో సంతోషించాడు. ఉదయమే జిల్లా కలెక్టర్తో మాట్లాడాను. ప్రభుత్వం నుండి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. నా వంతుగా రెండు ట్రాక్టర్లు సమకూరుస్తాను. ఈ జలయజ్ఞం పరిపూర్ణం కావాలి అంటూ ఉద్వేగభరితంగా అన్న ఆనందమూర్తిని నరసింహం ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. కృతజ్ఞతతో అతడి కళ్ళు చెమర్చాయి. సహృదయుడైన స్నేహితుడున్నందుకు గర్వపడుతూ అన్నాడు, ఒక సర్పంచిగా ఊర్ని నేనేం చేయలేకపోయానో నాకు తెలిసింది. నేను సిగ్గుపడుతున్నాను. కానీ ఆనందమూర్తి తీసుకున్న నిర్ణయానికి గర్వపడుతూ సర్పంచ్గా మీ అందరి తరపున బలపరుస్తున్నాను అన్న నరసింహం మాటలకు అందరూ లేచి నిలబడి ఉత్సాహంగా చప్పట్లు కొట్టారు. ఆనందమూర్తి కృతజ్ఞతలు తెలియచేస్తూ అందరికీ నమస్కరించాడు. ఉదయం చీకటి తెరలు విడుతున్నాయి. నరసింహం వెంటరాగా పలుగు పారా పట్టుకుని ఆనందమూర్తి చెరువుగట్టు దిగాడు. దూరం నుండి ట్రాక్టర్లు వస్తున్న చప్పుడు లయబద్ధంగా వినిపిస్తుంది. ఊళ్ళో రైతులు గజపతుల చెరువు వైపు బయలుదేరుతుండగా పొద్దుపొడిచే వేళయ్యింది. అదండి శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి గజపతుల చెరువు.